అందరికీ నమస్కారం. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. దుర్గామాత పేదల కష్టాలను తీర్చే వరాల తల్లి. శాస్త్రాల అనుసారం దుర్గామాత దుష్ట సంహారానికి జన్మించింది. తల్లిని మహిషాసురమర్ధిని అని అంటారు. అయితే మహిషాసురుడి యొక్క తల్లిదండ్రులు ఎవరు ముందుగా తెలుసుకుందాం. పూర్వకాలంలో ధనువుడు అనే రాక్షసుడికి రంభుడు, కరంభుడు అని ఇద్దరు కొడుకులు ఉండేవారు. వాళ్ళిద్దరూ శక్తివంతులైన కొడుకుల కోసం తపస్సు చేయటం మొదలుపెట్టారు. కరంభుడు నీటిలో మునిగి తపస్సు చేస్తుంటే రంభుడు మాత్రం చెట్టు పైకెక్కి తపస్సు చేయటం మొదలుపెట్టాడు. ఎవరు తపస్సు చేసినా అది ఇంద్రపదవి కోసమేమోనని భయపడిన ఇంద్రుడు మొసలి రూపంలో వెళ్ళి నీటిలో తపస్సు చేస్తున్న కరంభుడిని చంపేస్తాడు. తమ్ముడు చనిపోయిన వార్త తెలిసి ఆవేశంతో తన తలను అగ్నిదేవునికి అర్పించడం కోసం రంభుడు ఒక ఖడ్గాన్ని తీసుకున్నాడు. సరిగ్గా తల నరుక్కోబోయే సమయంలో అగ్నిదేవుడు ప్రత్యక్షమై ఆత్మహత్య పాపమని చెప్పి అతని బాధ పోగొట్టడం కోసం వరం కోరుకోమనగా రంభుడు ముల్లోకాలను జయించగల శక్తివంతమైన కొడుకుని కనాలని ఉందని కోరాడు. అగ్నిదేవుడు దానికి సరే అని రంభుడికి ఎవరి మీద ప్రేమ కలుగుతుందో వారి వల్ల కొడుకు పుడతాడని, ఆ పుట్టేవాడు మహాశక్తివంతుడు, కోరిన రూపం ధరించగలవాడు అవుతాడని వరమిచ్చాడు. అగ్నిదేవుడు వరం పొందిన రంభుడు పాతాళానికి తిరిగి వెళ్తూ వెళ్తూ దారిలో ఒక ఆడమహిషంపై మనసు పడ్డాడు. వెంటనే అది అతని వల్ల గర్భం ధరించి రంభుడితో పాటు పాతాళానికి బయలుదేరింది. అయితే అక్కడ ఉన్న మరొక బలమైన మగ మహిషం ఆ ఆడగేదెను చూసి వెంటపడుతూ ఉంటుంది. రంభుడు దాన్ని కొట్టడానికి వెళతాడు. అది తన కొమ్ములతో రంభుడి కడుపు చీల్చి చంపేసింది. అది చూసిన ఆడమహిషం రంభుడితో పాటు చితిపై కాలిపోతుంది. ఆ మంటల నుంచి ఇద్దరు భయంకరమైన రాక్షసులు బయటకు వచ్చారు. వారే మహిషాసురుడు, రక్తబీజుడు. అసురుడైన మహిషాసురుడు క్రమంగా పెద్దవాడయ్యాడు. భూలోకంలోనే కాకుండా స్వర్గలోకంలో కూడా అల్లకల్లోలం సృష్టిస్తూ ఉన్నాడు. మహిషాసురుడు ఒక దానవుడు కనుక అతనుకున్న వరాల వలన తన కోరిన కోరిక మేరకు మానవుడుగాను ఎద్దుగాను మారగలడు. అతని శరీరము ఎద్దువలే నల్లగా బలంగా కనిపించేది. తనని తాను ప్రపంచంలో అందరికంటే శక్తివంతుడుగా చూసుకోవాలని మహిషాసురుడు ఘోర తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు అతని తపస్సు చూసి ప్రత్యక్షమై, మహిషాసుర, కళ్ళు తెరు, నేను నీ తపస్సు చూసి ప్రసన్నుడయ్యాను. ఏం వరం కావాలో కోరుకునాయనా.
ఓ బ్రహ్మదేవ, నేను అమరుడును అవ్వాలి అనుకుంటున్నాను. నేను అమరుడిని అయ్యేలా నాకు వరాన్నివ్వండి. మహిషాసుర, నేను నీకు ఆ వరాన్ని ఇవ్వలేను. దాని బదులు ఇంకేదైనా కోరుకో. బ్రహ్మదేవా, నా మృత్యువు ఈ దేవుళ్ళు అసురుల చేతిలో కాకుండా వరమివ్వండి. ఒక కన్య చేతిలో మాత్రమే నాకు మరణం జరగాలి. తథాస్తు అని చెప్పి బ్రహ్మదేవుడు అంతర్ధానమయ్యాడు. ఒక మహిళకు తనను చంపేటంత శక్తి ఉంటుందా అని మహిషాసురుడు అనుకున్నాడు. ఈ అహంకారంతోనే మహిషాసురుడు ముల్లోకాలను అల్లకల్లోలం చేయసాగాడు. మహిషాసురుడి వల్ల మనుషులు, దేవతలు ఎన్నో కష్టాలు అనుభవించసాగారు. మహిషాసురుడు మనుషులు అకారణంగా బంధించడం మొదలుపెట్టాడు. దేవతలను హింసించసాగాడు. లోకంలో ఎక్కడ చూసినా అధర్మం కనిపించేది. భూలోకంలో బీభత్సం చేయటమే కాక స్వర్గలోకంలో ఉన్న అమరావతిపై కూడా బీభత్సం మొదలుపెట్టాడు. దేవతలందరూ త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను ప్రాధేయపడగా వారి శక్తి నుండి ఒక మహాశక్తి జన్మించింది. ఆ మహాశక్తికి రూపాన్నివ్వడానికి దేవతలంతా వారి వంతు సహాయం చేశారు. దేవతలు ఆయుధాలతో దేవీ రూపం తయారైంది. దుర్గాదేవి జన్మించాక మహిషాసురుణ్ణి సంహరించడానికి అపారమైన శక్తి కావాల్సి వచ్చింది. శివుడు తన త్రిశూలాన్ని, విష్ణువు తన సుదర్శన చక్రాన్ని, హనుమంతుడు తన గదను, శ్రీరాముడు ధనస్సును, అగ్నిదేవుడు బాణాల్ని, వరుణుడు శంఖాన్ని, ప్రజాపతి స్ఫటికమున్న మాలను, లక్ష్మీదేవి తామర పుష్పాన్ని, ఇంద్రుడు వజ్రాయుధాన్ని, శిశిరహుడు మణితో ఉన్న పామును, బ్రహ్మదేవుడు 4 వేదాలని, హిమాలయ పర్వతాలు వాహనంగా సింహాన్ని దుర్గామాతకు ఇచ్చారు. అంతేకాకుండా సముద్రదేవుడు ఎప్పుడు చిరిగిపోకుండా దివ్యవస్త్రము, మణిహారం, చేతికి గాజులు, కాళ్లకు కంకణాలు, పట్టీలు, చెవులకు కుండలాలు మరియు ఉంగరాలు ఇచ్చారు. దుర్గామాత ఈ అస్త్రశస్త్రాలన్నింటినీ తన 18 భుజాలపైన ధరించింది. ఈ స్వరూపం చూసి రాక్షసులకు భయం వేసింది. దుర్గామాత దగ్గర సకల దేవతల శక్తి ఉండేది. ఓ మాత, ఈ రోజు నుంచి నిన్ను ఈ లోకమాత దుర్గాదేవిగా పిలుస్తారు. ఈ వింత స్వరూపం లోకమంతటా దర్శన భాగ్యం కలుగుతుంది. ఓ తల్లి, ఈ దేవీ దేవతలంతా మిమ్మల్ని ఆశీర్వదించడానికి వచ్చారు. ఆ మహిషాసురుడు ముల్లోకాలలో బీభత్సాన్ని సృష్టిస్తున్నాడు. మీరే అతన్ని వధించాలి. మహిషుడు అంతం కేవలం మీ చేతుల్లోనే ఉంది.
హే ఆదిశక్తి దుర్గాదేవి, మా ప్రార్థనను విను. ఆ మహిషాసురుడిని సంహరించు. ఆ దానవుడి నుండి ఈ ముల్లోకాలను కాపాడు. దుర్గామాత అందరి ఆశీర్వాదం తీసుకుని మహిషాసురుడిని సంహరించడానికి బయలుదేరింది. దుర్గామాత మహిషాసురుడి యుద్ధానికి ఎదుర్కొన్నారు. మహిషాసురుడు దుర్గామాతను చూసి నవ్వాడు. స్త్రీలు ఇంట్లో గాజులు వేసుకుని ఉంటే ఆమెకు శోభనిస్తుంది. ఆ నాజూకు చేతులతో ఇంత బలమైన అస్త్రాలు ఉంటే చూడటానికి బాగోదు. నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాను. ఇంత బలహీనమైన కన్య నన్ను సంహరిస్తుందా? హ హ హ హ. మూర్ఖుడా, స్త్రీలను తక్కువ అంచనా వేస్తున్నావు. నీకు నా గురించి తెలియదేమో. నేను దుర్గామాతను. నన్ను చూసి పాపాత్ములు భయపడతారు. ఈరోజు నిన్ను దండించడానికే వచ్చాను. నువ్వు దుర్గామాతవైతే నేను మహిషాసురుణ్ణి. నీ శక్తి ఎంతో నేను చూస్తాను. వారిద్దరి మధ్య భీకర యుద్ధం మొదలైంది. మహిషాసురుడు తన శక్తితో దాడి చేస్తే దుర్గాదేవి ఆ శక్తులను నాశనం చేసేది. దుర్గాదేవి పైన మహిషాసురుడు అస్త్రాలేవి పనిచేయలేదు. మహిషాసురుడు దుర్గాదేవిని చూసి ఇక భయపడసాగాడు. మహిషాసురుడు ఎదురుపడ్డ వెంటనే దుర్గాదేవి శివుడు ఇచ్చిన త్రిశూలంతో అతన్ని చంపేసింది. మహిషాసురుడు సగం ఎద్దు అంటే సగభాగం ఎద్దు, కింది భాగం మహిషి రూపం దాల్చాడు. త్రిశూలంతో మహిషాసురుడిని సంహరించింది దుర్గాదేవి. ఆ రాక్షస సేనను కూడా వధించింది. ఈ విధంగా ముల్లోకాలకు మహిషాసురుడు నుండి ముక్తి లభించింది. దేవీ దేవతలందరూ దుర్గాదేవిని పూజించారు. సింహవాహనంపై వస్తున్న దుర్గాదేవి పైన పూల వర్షం కురిపించారు. ఆనాటి నుంచే దుర్గాదేవి లోకమాత మహిషాసురమర్దిని అని పిలవసాగారు.